వీళ్ళు పూజించాల్సింది శ్రీ హనుమాన్. శ్రీ హనుమాను టెంపుల్కి వెళ్ళి ఆకు పారార్థం చేయాలి. అంటే ఆకు పూజ, తమలపాకు నూట ఒక్క ఆకుతోని వీళ్ళు పూజించాల్సింది శ్రీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మంగళవారం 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 రోజున అట్లా ఐదు మంగళవారాలు వీళ్ళు పూజించేసి ఆయనకి ఇష్టమైంది పదార్థము వడమాల, వడతో తయారు చేసిన ఒక మాలని తెచ్చి ఆయనకి ఆంజనేయ స్వామికి మెల్లో వేసేసి ఆ నూట ఒక్క తమలపాకుతోని మీరు ఇక్కడ పారార్థన పూజ చేయించుకుంటే తప్పకుండా మీకు మంచి శుభ ఫలితాలు, మంచి మంచి కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, మీకు ఎన్నో రోజుల నుంచి బాధప బాధపడుతూ ఉన్న కొన్ని కొన్ని సమస్యలు, తర్వాత భార్య భర్తల్లో ఉన్న గొడవలు, ప్రేమ దాంట్లో విఫలమైన దాంట్లో సమస్యలు, కుటుంబంలో ఉండాల్సిన కొన్ని కొన్ని సమస్యలు మీకు అన్ని మీకు తప్పకుండా జయప్రదం అవుతాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి మీరు మనసులో అనుకున్న ఐడియాలు, ఆలోచనలు ఎదుటి వాళ్ళకి ఓపెన్ గా చెప్పేస్తుంటారు.